భారతదేశంలోని పవిత్రమైన క్షేత్రాలలో ఒకటైన శ్రీశైలం మల్లికార్జునస్వామి గుడి శివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, శక్తిపీఠాలలో కూడా ఒకటి. కాని ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి మల్లన్న స్వామి లింగం స్వయంగా వెలిసిందని పూర్వకాలం నుంచి భక్తులు నమ్ముతారు. చాలా కాలం క్రితం చంద్రవతి అనే రాజకుమారి రాజభోగాలు వదిలి గోవులను మేపుతూ జీవించేది. ఒకరోజు ఆమె గోవులలో ఒక గోవు పూలతోటలో ఒక లింగం చుట్టూ పాలను చిందించడం చూసింది. ఆశ్చర్యపోయిన చంద్రవతి ఆ లింగాన్ని ప్రతిరోజూ పూలతో పూజించడం మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి చంద్రవతికి శివుడు కలలో దర్శనమిచ్చాడు. ఈ లింగం వద్ద ఆలయం నిర్మించాలి అని శివుడు ఆజ్ఞాపించాడు. తరువాత ప్రజలు కలిసి ఒక అందమైన ఆలయం నిర్మించారు అని భక్తుల నమ్మకం. ఇక్కడ పూజ చేస్తే మనసులోని కోరికలు నెరవేరుతాయని, ఈ లింగం ముందర చేసే ఆరాధన ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తుందని విశ్వాసం. ఇది శ్రీశైలం మల్లన్న యొక్క అద్భుతమైన తొలి కథ. ఇలాంటి మరెన్నో విశేష కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.